SurveyHeartకు స్వాగతం. మా ప్రీమియం ఫీచర్లు మిమ్మల్ని ఉత్తేజపరుస్తాయి. మీ అకౌంట్ నందు స్టోరేజ్ను నూట యాభై గిగా బైట్లు వరకు వినియోగించుకోండి. ఎలాంటి పరిమితులు లేకుండా ఒక లక్ష యాభై వేలు వరకు ప్రతిస్పందనలను సేకరించండి. మా సరికొత్త ప్లాన్లతో మరిన్ని చిత్రాలను అటాచ్ చేయండి. మరిన్ని థీమ్లతో ఫారంను లేదా క్విజ్ను మెరుగుపరచండి. అపరిమిత ఫైల్ అప్లోడ్ ప్రశ్నలను మీ ఫారంలు లేదా క్విజ్లకు జోడించండి. నూతన లాజిక్ జంప్ ఫీచర్తో వినియోగదారు అనుభవాన్ని మెరుగుపరచండి. మీకు నచ్చిన ధృవీకరణ సందేశంతో ఫారంను లేదా క్విజ్ను సృష్టించండి. వినియోగదారుడు ఇచ్చిన ప్రతిస్పందనలను సులభంగా మార్చుకోవడానికి అనుమతించండి. మీరు ఫారం లేదా క్విజ్ను ఉపయోగించే సమయంలో మీకు ఎటువంటి సమస్య ఎదురైనా కాల్ మరియు ఇమెయిల్ ద్వారా తక్షణ సహాయాన్ని పొందండి. మరిన్ని ప్రీమియం ఫీచర్లతో మీ ఫారం లేదా క్విజ్ నందు ప్రకటనలు మరియు సర్వేహార్ట్ బ్రాండింగ్ కనపడకుండా చేయండి. ఈరోజే ప్రీమియం ప్లాన్‌కి అప్ గ్రేడ్ అవ్వండి మరియు అద్భుతమైన ఫీచర్లన్నింటినీ ఉపయోగించండి. ధన్యవాదాలు.